Welcome to N nine T V Telugu news. ప్రజా సమస్యల పరిష్కార కాకినాడ జిల్లా కలెక్టర్ రాహుల్ మీనాకి షేక్ అజార్ గని ఫిర్యాదు. అర్జీ నంబర్ మూడు వందల తొంభై ఐదు collector office H section Durgaprasad దగ్గరికి పలుమార్లు వెళ్లి ఫోన్ చేసినా ఈ రోజుకి పింఛన్ కోసం కంప్యూటర్ సెక్షన్లో నమోదు చేయలేదని, కాకినాడ జిల్లా డిఆర్డీఏ పీడీ దగ్గరికి వెళితే లేరని, కంప్యూటర్ సెక్షన్ అధికారులను అడిగితే మీ ఫిర్యాదు మాకు రాలేదని చెప్పారు. మహాకూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు గడుస్తున్నా ఈ రోజుకి పెన్షన్లు ఇప్పించలేదని జాయింట్ కలెక్టర్కి ఫిర్యాదు చేసి ఐదు నెలలు గడుస్తున్నా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వాలని చెప్పినా అధికారులు మొండి వైఖరి వహిస్తున్నారని, ప్రభుత్వ ప్రజాధనాన్ని జీతాలుగా తీసుకుని ఫిర్యాదులు పరిష్కరించడంలో అధికారులు విఫలమయ్యారని, పైపెచ్చు బీసీ, ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్ మైనార్టీల ఫిర్యాదులు పరిష్కరించకుండా రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి అధికారులు పరిష్కరించినట్లుగా సెల్ ఫోన్లకు తప్పుడు మెసేజ్లు పెడుతున్నారని, అటువంటప్పుడు కలెక్టర్ ఆఫీసులో ఎందుకని రాయుడు మోజేష్ బాబు విమర్శించారు.
ఇరవై ఒకటి పదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరి కలెక్టర్ గారికి, ప్రజా పరిష్కార కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసాం దీనికి పింఛనీ కోసం. మరి అర్జీ నెంబరు మూడు వందల తొంభై ఐదు అర్జీ నెంబరు. అయితే ఆ రోజు నుంచి హెచ్ సెక్షన్కి వెళ్తున్నారు. వాళ్ళు తిరిగేటట్టు ఇప్పుడు దాకా అనేక సార్లు పలుమార్లు కలెక్టర్ హెచ్ సెక్షన్ తిరిగినా సరే దీనికి ఈ రోజు కలెక్టర్ ఈ రోజు పింఛనీ ఇవ్వలేదు. అలాగే సచివాలయానికి కూడా వెళ్తున్నారు, దాని మీద కూడా ఎవరూ స్పందించలేదు. కలెక్టర్ గారికి మరి ఫిర్యాదు చేస్తేనే స్పందించట్లేదు. అలాగని చెప్పేసి మరి పట్టించు ఈ పింఛనీ కోసం అని చెప్పేసి మరి పీడీ గారికి రాశారు అదే తేదీలో. అయితే మరి పీడీ గారి దగ్గరికి వస్తే పీడీ గారు లేరు. మరి కంప్యూటర్ సెక్షన్లో కనుక్కుంటే ఇప్పుడు దాకా మరి పింఛన్లు రాలేదు, మరి పింఛన్లు ఏమైనా వస్తే వచ్చినప్పుడు పెడతామని చెప్పేసి అంటున్నారు. అయితే మేము చెప్పవలసింది ఏంటంటే మరి చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలను పెట్టి మరి యాభై సంవత్సరాలకే మరి బీసీలకి, మరి ఎస్సీ ఎస్టీ మైనార్టీ క్రిస్టియన్ ముస్లింలకి మరి యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తారని చెప్పేసి అన్నారు. మరి తొమ్మిది తొమ్మిది నెలలు అయిపోతుంది. మరి ఇటువంటి మరి వృద్ధులు మరి కళ్ళు కనపడవు, షుగర్ తోటి బీపీలతోటి అనేకమైన అనారోగ్యాలతోటి మరి బాధపడుతున్నారు. మరి ఇటువంటి వాళ్ళకి మరి పింఛన్లు ఇస్తే ఆ పింఛన్ మీద వాళ్ళు మరి ఆ నెల నెల వాళ్ళ వాళ్ళ ఉపాధి చేసుకోవడానికి కుటుంబ కుటుంబాన్ని పోషించుకోవడానికి బాగుంటుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా మరి ఈ ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి మేము మరి సూచించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజా పరిష్కార వేదిక అని చెప్పేసి కలెక్టర్ గారు సోమవారం సోమవారం పెడుతున్నారు. కానీ ఇటువంటి వాళ్ళు కాకినాడ జిల్లా నలుమూల గ్రామాల నుంచి, మండలాల నుంచి, మున్సిపాలిటీల నుంచి, మరి నియోజకవర్గం నుంచి వస్తున్నారు, ఫిర్యాదులు చేసుకుంటున్నారు. కానీ ఈ ఫిర్యాదుల్ని చెత్తబుట్టలో పడేస్తున్నారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మరి ఫిర్యాదు చేసి అప్పుడే రెండు వేల నాలుగులో ఫిర్యాదు రెండు వేల నాలుగో సంవత్సరంలో ఫిర్యాదు చేస్తే ఈ రోజుకి ఇంకా పింఛను వచ్చిందా రాలేదా అన్నది కూడా తెలియకుండా మరి అతను కాళ్ళు కాళ్ళు తిరిగేటట్టు మరి ఈయన కాళ్ళు అరిగిపోయేటట్టు తిరుగుతున్నారు తప్ప ఇక్కడ ప్రజా పరిష్కార సంస్థల్లో పరిష్కారం అవ్వట్లేదని చెప్పేసి మేము మరి డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి ఇప్పటికైనా సరే కాకినాడ జిల్లా కలెక్టర్ గారు స్పందించి, అలాగే పీడీ గారికి రాశారు కాబట్టి పీడీ పీడీ గారు కూడా స్పందించి మరి ఇటువంటి వృద్ధులకి, ముసలోళ్ళకి కళ్ళు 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 కనపడక అనేకమైన అనారోగ్యాలతో బాధపడుతూ మరి షుగరు బీపీలతో బాధపడుతున్నారు. ఇటువంటి వాళ్ళకి పింఛను ఇవ్వడంలో మరి చాలా మంచిది. మాట్లాడటం మేము మేము కూడా దాని మీద స్పంద మేము మేము మంచిగానే చెప్పుకుంటాం ఈ ప్రభుత్వం గురించి. మరి ఇప్పటికైనా సరే పింఛను ఇవ్వాలని చెప్పేసి మేము కోరటం జరుగుతుంది. నా పేరు రాయుడు మోజేష్ బాబు, మరి కాకినాడ జిల్లా రాజ్యాధికార పార్టీ జిల్లా అధ్యక్షుడు.